ఇప్పటికే భారతదేశం రోహింగ్యాలు, పాకిస్తాన్ ముస్లింలు, అలాగే ఆఫ్ఘనిస్తాన్ నుండి వచ్చినటువంటి వారు, మిగతా ఇస్లాం కంట్రీ నుండి వచ్చినటువంటి ముస్లింలతో ఈ దేశం పూర్తిగా నిండిపోయింది. పది కోట్ల మందికి పైగానే వీళ్ళందరూ ఉంటూ ఇప్పుడు ఇక్కడ దేశాన్ని విచ్ఛిన్నం చేస్తూ ఇక్కడ రేషన్ తింటూ జాతి విద్వేషం కూడా రెచ్చగొడుతున్నారు. సరే, బ్రతకడానికి వచ్చిన వాళ్ళు బ్రతుకుతున్నారంటే అదేం లేదు, దేశం మీద కుట్రలు కూడా పన్నుతున్నారు. అంటే ఇక్కడ బ్రతకడానికి రావడం, బ్రతుకు తెరువు వచ్చిన తర్వాత స్థిరపడడం, స్థిరపడిన తర్వాత దేశాన్ని విచ్ఛిన్నం చేయడం, ఇదే కదా. కానీ అదే బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువులు, క్రిస్టియన్స్, సిక్కులు, బౌద్ధులు, అలాగే పాకిస్తాన్లో ఉన్నటువంటి ముస్లింలు కాకుండా ఇతర మతస్థులు, వాళ్ళపై ఏ విధంగా దాడులు జరుగుతున్నాయి? ఎవరైనా దీని గురించి ప్రశ్నిస్తున్నారా? ఏమీ లేదు. కానీ భారతదేశంలో అక్రమంగా నివసిస్తున్నటువంటి బంగ్లాదేశీయుల గురించి మాత్రం ఇక్కడ ఉన్నటువంటి వారికి చాలా మందికి ప్రేమ పొడుచుకొస్తుంది. ఇప్పుడు ప్లానింగ్ కమిషన్ మాజీ మెంబర్ సయ్యద హమీద్ అయితే ఈ వ్యాఖ్యలు చేశారు. వారికి బంగ్లాదేశీయులు కూడా మనుషులే, వారికి ఇక్కడ జీవించే హక్కు ఉంది, వారిని ఏ విధంగా మీరు వెళ్ళగొడతారు, వారిని ఇక్కడే ఉంచండి, ఎవరు ఎక్కడ కోరుకుంటే అక్కడ జీవించొచ్చు అంటూ ఈవిడైతే పెద్ద లెక్చరర్ ఇచ్చేసింది. దీనికి కిరణ్ రిజిజు అయితే గట్టిగానే ఇచ్చారు. మరి పాకిస్తాన్లో, బంగ్లాదేశ్లో హిందువులపై, క్రిస్టియన్స్ పై, మిగతా జాతులపై జరుగుతున్నటువంటి దాడులు ఎందుకు మీరు ప్రశ్నించరు? మీరు సోనియా గాంధీకి సన్నిహితురాలైనంత మాత్రాన ఇలా మాట్లాడతారా అంటూ ఆయన కూడా గట్టిగా ఇచ్చేశారు. మరి మీరు ఒకసారి బంగ్లాదేశ్ వెళ్ళండి, లేదనుకుంటే పాకిస్తాన్ వెళ్ళండి. ఒకవేళ వీళ్ళు వెళ్ళినా పర్వాలేదు, దరిద్రం ఏంటంటే వీళ్ళకి ఏమీ కాదు, వీళ్ళు అక్కడ అన్ని సౌకర్యాలు పొందగలరు. కానీ మనలాంటి వాళ్ళు ఇప్పుడు అక్కడ ఇబ్బంది. ఇప్పుడు అక్కడ హిందువులు ఎంతమంది ఉన్నారు పాకిస్తాన్లో? ముప్పై ఐదు లక్షల మంది ఉన్నారు. కానీ ఈరోజు వాళ్ళు అక్కడ నాలుగు కోట్ల మందికి పైగా ఉండాలి. ఎన్ని దేవాలయాలు ఉన్నాయి? నాలుగు వేల దేవాలయాలకి నాలుగు దేవాలయాలు ఉన్నాయి. మరి బంగ్లాదేశ్ పరిస్థితి ఏంటి? ఏడు కోట్ల మంది ఉండాల్సినటువంటి హిందువులు ఈరోజు కోటి ముప్పై లక్షల మందికి పడిపోతే మొన్న బంగ్లాదేశ్ అల్లర్లో ఒక రెండు మూడు లక్షల మందిని మళ్ళీ మతం మార్చేశారు. ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ప్రశ్నించేవాడు ఒక్కడో ఉండడు ఈ దేశంలో. కానీ ఇక్కడ ఏదైనా ఒక్క బంగ్లాదేశ్ మీద చేయబడితే మాత్రం ఒక్కొక్కడికి ఎంత ఎత్తున రోషం లేచిపోతుంటది అనమాట. మళ్ళీ వీళ్ళు కమిషన్ మెంబర్లు గడిది గుడ్డు గన్నె రొడ్డ అంటుంటారు.